సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, మార్గశీర మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో స్వామివారికి సంబంధించి ఎన్నెన్నో విధానాలు ఆచరిస్తూ ఉంటారు. విశేషంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా లలిత విష్ణు సహస్రనామాల పారాయణాలు చేస్తున్నారు. అంటే మార్గశీర మాసంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి.
మనకి శ్రీ మహావిష్ణువు చాలా సౌమ్య దేవుడమ్మ. అందువల్లనే బుధవారము అంటే సౌమ్యవారము అంటాం. అంటే శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటాడంటే, నాయనా అని తిట్టేసినా ఏమండు, తర్వాత పొగిడేసినా ఏమండు, ఇలా స్థితప్రజ్ఞుడు.
అంటే దేనికి చెల్లించడు అని.
శివుడు అలా ఉండు, పొగుడుతున్నంతసేపు పొగిడించుకుంటాడు, ఎక్స్ట్రాలు చేస్తే ఇలా త్రిశూలం పెట్టి లేపేస్తాడు. బ్రహ్మదేవుడైనా అంతే, రజోగుణమైన. శివుడైతే తమోగుణం, వెంటనే లేపేస్తాడు. శ్రీ మహావిష్ణువుని భృగు మహర్షి వచ్చి కాలుతో పిడేల మీద తన్నేస్తాడు గుండెల మీద, అయినా చలించలేదు. స్వామి, నా గుండెల నొప్పి ఎంత పడ్డాయో అది కాదు, కానీ పాపం మీరు కాలుతో నా చెస్ట్ని తన్నారు, మీ కాళ్ళు ఎంత నొప్పిగా అయినాయో కొంచెం పిసకని స్వామి అని చెప్పి భృగు మహర్షిని ఇలా పిసుకుతాడు. పిసికి మూడో కన్ను ఉంటుంది వాడికి, భృగు మహర్షికి అడుగున, దాన్ని తీసి పడేస్తాడు, పొడిచేస్తాడు.
కాల్లో.
పొడిచేసరికి అయ్యో, నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఋషిని, నేను మామూలు మానవుణ్ణి, నేను తపస్సు చేసుకుంటే ఈ యజమాని ఈయన సర్వేశ్వరుడు స్వామి, అటువంటి ఆయన్ని నేను గుండెలతో తన్నాను. అప్పుడు వాడికి జ్ఞానోదయమైంది. అప్పుడు స్వామి అంటాడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
సురేష
సర్వలోకాలకు అధినాయకుడు ఆయన. తర్వాత ఆయన శాంతాకారం, ఎప్పుడూ శాంతంలో ఉంటాడు. అందువలనే మొట్టమొదటి నుంచి కూడా సృష్టి ప్రారంభమైన దగ్గర నుంచి కూడా మనం అందరూ ఎక్కువ మంది చేసేది విష్ణు సహస్రమే. మధ్యలో లలితా సహస్రనామాల బ్యాచీలు వచ్చి డామినేట్ చేసేసినాయి, స్వామివారిని డామినేట్ చేసేసి.
స్వామివారిని
మహిళలు కదమ్మా ఇప్పుడు, అందువల్ల మహిళలు ఏం చేస్తారు, ఆడవాళ్ళు ఏది ఎక్కువైతే అది లలిత లలిత లలిత, మీది తెనాలి మాది తెనాలి, ఇలాగా మా అమ్మవారు నేను ఆడదాన్ని, లలిత అమ్మవారు ఆడదే అని లలిత సహస్రాన్ని మొదలెట్టేశారు. మొదలుపెట్టేసి విష్ణు సహస్రం డౌన్ అయిపోయింది, లలిత సహస్రం పెరిగిపోయింది. అందువలన దుర్గమ్మ తల్లి ఈ ఆదిపరాశక్తి లలితాదేవి కూడా శాంత స్వరూపిణి, అందుకని లలితా సహస్రం చేస్తారనమాట. అదే దుర్గా సహస్రం కాళీ సహస్రం చేయమంటే భయపడతారు వీళ్ళు, ఉగ్రమని.
ఉగ్రం.
అయితే ఈ విష్ణు సహస్రం చేస్తేనమ్మా అందులో మాసానాం మార్గశీర్షం నేనై ఉన్నాను అన్నాడు విష్ణుమూర్తి.
హ్మ్. హ్మ్.
అంటే నెలల్లోకెల్లా అన్ని నెలల్లో మార్గశీర్ష మాసం నేనై ఉన్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
అందువలన మార్గశీర్ష మాసం అంటే స్వామివారికి చాలా ఇష్టం విష్ణుమూర్తికి. కాబట్టి ఈ నెలలో ఆయనకి విష్ణు సహస్ర పారాయణ చేస్తే అధికమైనటువంటి ఫలితాలు ఇస్తాడు.
హ్మ్.
మరి విష్ణు సహస్ర పారాయణకి ఇదిగో ఇదే విష్ణు సహస్ర పారాయణ. ఇందులో ఒక్క శ్లోకమైనా అందులో వాళ్ళు 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ చదివితే మొత్తం విష్ణు సహస్రం చదివినట్టే. ఏమిటా శ్లోకము? అందరికీ తెలిసిందే. వనమాలి గది శాంకి శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. ఈ మాలని, ఈ యొక్క మంత్రాన్ని 3 సార్లు కనుక చేసినట్లయితే మనకి విష్ణు సహస్రనామ పారాయణ మొత్తం చేసినట్లు ఫలితం.
ఓహో!
విష్ణువు అంటే అర్థం ఏమిటంటే సర్వవ్యాపకుడు అని అర్థం.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క శ్లోకాన్ని విష్ణు సహస్ర పారాయణ చేసే ముందు కృష్ణనామ మంత్రాన్ని, వాసుదేవ మంత్రాన్ని, ద్వాదశాక్షరి మంత్రాన్ని మనం ఒక 3 సార్లైనా జపించాలి.
ఓకే.
అందువలన ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏమండి నేను చదువుకోలేదండి, మరి విష్ణు సహస్రం పూర్తిగా చదవలేనండి, ఆ ఒత్తులన్నీ చాలా కష్టంగా ఉంటాయండి, నాకు చదివితే పాపాలు వచ్చేస్తాయి అన్నారండి, పుణ్యం మోక్షం సంగతి తర్వాత అని అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
ఎంతమంది నాయనా చదువురా నాయన, అమ్ ఆం ఇం ఈం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వద్ వద్ వాగ్వాదిన్యై స్వాహ. అక్షరాలు తప్పైనా పర్లేదురా, అక్షరమాల ఆమె, ఇది కపాల మాలే కానీ రుద్రాక్ష మాలే కానీ ఇవన్నీ అమ్మవారు అక్షరమాల అంటాం.
హ్మ్.
52 అక్షరాల మాల వేసుకుంటుంది అమ్మవారు.
హుహు.
కాబట్టి తప్పులైనా నువ్వు తర్వాత సరి చేసుకుంటారు. అమ్మవారే గురు రూపంలో వచ్చి, స్వామివారే గురు రూపంలో కృష్ణం వందే జగద్గురు అన్నాం అసలే ఆయన్ని.
హ్మ్.
ఆయన సరిచేస్తాడు నాయన, చదువన్నా చదవరు. అటువంటి వాళ్ళు ఈ నామాన్ని చదువుకోవచ్చు. మా క్లాస్లో పీజీ మల్లేశ్వరరావు అని ఒకడు ఉండేవాడు 10th class వరకు. వాడు అన్ని పేపర్ల మీద పేపర్లు ఎంత కట్ట రాసేసేవాడు ఎగ్జామ్స్లో, ఫైనల్ ఎగ్జామ్లో.
హ్మ్. హ్మ్.
బాగా చదివేవాళ్ళం మేము, 3, 2 పేపర్లు 4 పేపర్లతో క్లోజు. ఏంటి వీడు ఎంత కట్ట రాసేస్తున్నాడు, మాకంటే ఎక్కువ మార్కులు వచ్చేస్తేమో అని భయపడేవాళ్ళం.
<chuckles>
భయపడితే మార్కులు ఇచ్చేటప్పుడు మాస్టర్, అరే ఇలా రారా 0 వచ్చినాయి కానీ చితకొట్టేసేవాడు ఆయన్ని. ఏంట్రా రాశాడు అంటే క్వశ్చన్ పేపర్ని ఎక్కిచ్చేసేవాడు.
ఒకటోసారి, రెండోసారి.
<laughs>
ఆ విధంగా నాకు కూడా విష్ణు సహస్రం రానప్పుడు ఏం చేసేవాడిని చిన్నప్పుడు నేను, ఈ పాట బాగుంది నాకు, సుందర చైతన్య స్వాముల వారు మా గురువు గారు పాడుతుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఇదే పడేసుకున్నా కూడా మనకి విష్ణు సహస్రం చేసినంత ఫలితం వచ్చేస్తుంది.
హ్మ్. ఓహ్!
కాబట్టి ఆ రోజున మనం మార్గశీర్ష ఏకాదశి రోజున మామూలు నియమాలు మామూలేనమ్మా. ఆ భీష్ముడు కీర్తించాడు దీన్ని.
హ్మ్.
భీష్ముడు ఉత్తరాయణ కాలంలో వచ్చిన తర్వాత తన శరీరాన్ని వదిలేసేటప్పుడు విష్ణుమూర్తిని స్తుతిస్తాడు. అందువల్లనే దీన్ని ఏమంటామంటే మనము భీష్మోవాచ అని చెప్పేసి భీష్మ ఉవాచ అని స్టార్ట్ అవుతుంది.
హుహుహు.
అని స్టార్ట్ అయ్యి కొన్ని మనము ఎంత బాగుంటాయంటే, క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలా క్లుప్తాసనస్థస్ఫటికమణినిభై మౌక్తికైర్మా మండితాంగః శుభ్రైరభ్రై రదభ్రై ఉపరిచితైః ముక్తపేయూష వర్షైః ఆనందీహ న పునీయా అరివలిన గదా శంఖపాణిర్ముకుందః అని చెప్పి ఇలా కష్టాలు ఉంటాయేమో అనుకుంటారు. ఇది ధ్యాన శ్లోకం కాబట్టి టఫ్ ఉంటుంది, మిగతావన్నీ ఈజీగా ఉంటాయి. భయపడకుండా వీళ్ళు ఏం చేయొచ్చు అంటే విష్ణుర్ జిష్ణుర్ వషట్కారో అలా సింపుల్గా ఉంటాయి కాబట్టి ఓం విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూత భృద్భావో భూతాత్మ భూతభావన ఇలాగే ఉంటాయి. కాబట్టి ఇటువంటి విష్ణు సహస్ర పారాయణ మనం ఎంత చెప్పినా కూడా మనం దాని యొక్క ఫలితాన్ని మనం వర్ణించలేము. ఎందుకంటే అపార కరుణామయుడు ఆయన. ఇది మాలలో ఏమని చెప్తారంటే, ఈ పారాయణ చేస్తే నీకు ఇల్లు వస్తుంది, కష్టాలు పోతాయి, శత్రుపీడ పోతాయి, ఇలా అన్నీ చెప్తారు.
హ్మ్. <clears throat>
కానీ ఇందులో సూచనప్రాయంగానే చెప్పారమ్మా.
ఆహా!
దానికి మించి కోట్ల రెట్లు ఇచ్చేటటువంటి కరుణామయుడు ఆ శ్రీమన్నారాయణమూర్తి. కాబట్టి తప్పులు వచ్చినా సరే మానొద్దు. తర్వాత పండితులను అడిగి కరెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాసెట్స్లో వీడియోల్లో కరెక్ట్ చేసుకోవడానికి ఉన్నాయి. అక్షర తప్పులు వచ్చినా కూడా ఫస్ట్ అంటూ స్టార్ట్ చేయాలి. పూర్వకాలం ఏంటంటే బ్రాహ్మణ కుటుంబాల్లో పాత అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళందరూ కూడా పరంపరగా వచ్చి వాళ్ళంతా చదివేవారు అనమాట. చదివి మిగతా పిల్లలకి నేర్పించేవారు.
హ్మ్.
కాబట్టి ఆ సాంప్రదాయం వచ్చేది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒకడు నన్ను అడిగాడు, ఏమండి మీరు లలితా సహస్రమును విష్ణు సహస్రం చదవమంటున్నారు, ఇవి చదివితే మా అమ్మ ఏమన్నా మా ఎమ్మెల్యే అయిందా, లేకపోతే మా అమ్మమ్మ ఏమన్నా ఎంపీ అయిందా అంటే, వాడికి ఎవడో ప్రత్యంగిర వారాహి ఇలాంటి ఉగ్రమంత్రాలు చదవమన్నాడంట. చదవమంటే నాయనా అవి ఇచ్చేవి ఎలాగిస్తాయి, ఇవి అంతకంటే పవర్ రా నాయనా ఇవి, కాబట్టి చేసుకో నాయనా అంటే తప్పకుండా ఆ వాడికి రియలైజేషన్ వచ్చిన తర్వాత చేశాడు. అంటే బయటికి కనబడవు ఇవి. ఈ విష్ణు సహస్రము, లక్ష్మీ సహస్రము, ఈ యొక్క లలితా సహస్రము, ఈ సహస్రాలన్నీ ఎలా రక్షిస్తాయంటే గాయత్రి ఒకటి కంటికి కనబడవు.
హ్మ్. ఓకే.
మా గురువుగారు పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు చెప్పేవారు. ఏమనేవారంటే ఈ ఒక ఇద్దరు ఆడవాళ్ళు, ఒక భక్తుడు ఉన్నాడట. వాడు ఎప్పుడు విష్ణు సహస్రమో లేకపోతే లలితా సహస్రమో ఏదో ఒకటి సాత్విక దేవతను చేసేవాడట.
హ్మ్. హ్మ్.
ఎవరో నీకు ఇదెందుకురా క్షుద్రశక్తి, ఉగ్రశక్తి కూడా కాదు, ప్రత్యంగిర వారాహి అంటే దేవతలు, క్షుద్రశక్తినే చేసి కర్ణపిశాచి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేసేస్తే నీకు ఇమీడియట్ రిజల్ట్స్ వచ్చేస్తాయి అని చెప్తే వాడు ఏం చేశాడు, మొదలుపెట్టాడంట.
<clears throat>
మొదలు పెడితే కొన్ని రోజులు పోయిన తర్వాత వాడికి ఒక కల వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇద్దరు స్త్రీలు కొట్టుకుంటున్నారు. నల్లగా ఉన్న ఆవిడేమో ఈ మహాలక్ష్మిలాగా ఒక ఆవిడ ఉందంట, నల్లగా ఉన్న ఆవిడ ఒక ఆవిడ. ఆవిడని జుట్టు పట్టుకుని ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటున్నారు. అరే నాయనా నువ్వు అది ఆపేరా చదవడము, నేను ఓడిపోతున్నాను రా, నేను నీకేం తక్కువ చేశాను రా, తిండి పెడుతున్నాను కదా నాయన అని చెప్పి లక్ష్మీదేవి ఇచ్చేస్తుంది, చెప్తుంది అందులో గాయత్రీదేవి. చెప్తే ఆ తర్వాత వీడు కొంతకాలానికి రియలైజ్ అయ్యి వదిలేశాడు. ఎందుకని క్షుద్రశక్తులు ఇలాంటివన్నీ కూడా మనకి సంపదలు వారం రోజుల్లో ఇస్తాయి, 20 రోజుల్లో ఇస్తాయి, కానీ భార్యను చంపేస్తాయి, పిల్లల్ని చంపేస్తాయి, ఫ్యామిలీస్కి ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. <clears throat>
అదే అమ్మవారిని మనం శ్రీమన్నారాయణమూర్తి లలితా సహస్రనామాలు ఇలాంటివి గాయత్రి మంత్రాలు ఇలాంటి సాత్విక దేవతలు చేస్తే మనకి అవి ఎప్పుడు తిండి పెడతాయి, మనకి ఏ లేమీ లేకుండా చేస్తాయి. ఇక్కడ క్షుద్ర శక్తులు అన్నాను, అంతేగాని వారాహి ప్రత్యంగిర అలాంటివి కాదు.
హ్మ్.
వారాహి దైవశక్తి, మంగళశక్తి, ప్రత్యంగిర మంగళశక్తి, అలాగే దశమహావిద్యలు మంగళశక్తులు అంటే శుభాలను చేస్తాయి.
అవును.
క్షుద్ర శక్తులను చేయకూడదు, ఈ శక్తులను చేసుకోవచ్చు.
ఓకే.
ఉగ్రశక్తులైన అమ్మవారి రూపాలను కొలుచుకోవచ్చు.
హ్మ్.
మేకల్ని కోళ్ళని వేటిని బలి వేయకూడదు.
బలులు లేవు.
అలాగా కూరగాయలతోనే ప్రతిదీ కూడా అంత.
హ్మ్.
సో ఈ విధంగా శ్రీ మహావిష్ణువుని లలితా సహస్రం ఈ యొక్క శ్రీ మహావిష్ణువు శాస్త్రం విష్ణు సహస్రనామం చదివేటప్పుడు ఇంత పంచదార కానీ, ఇంత పటికీ బెల్లం కానీ, ఇంత వేరుశనగ పప్పు కానీ అక్కడ నైవేద్యంగా పెట్టి స్వామివారికి శ్లోకాలు చేసేసి మనము ఒక నియమంగా ఉద్యోగం ప్రాప్తిస్తుందమ్మా ఇలా చేసిన వాడికి. నేను లైవ్ ఎగ్జాంపుల్ చేయగలను, చెప్పగలను. నా శిష్యుడే మంచం శెట్టి ఆది నారాయణ అని డివిజనల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు బిఎస్ఎన్ఎల్లో.
హ్మ్.
41 రోజులు చేయరా నీకు జాబ్ వస్తుంది అన్నాను.
ఓకే. ఓకే.
చేశాడు, సక్సెస్ అయ్యాడు. వీళ్ళంతా ఎందుకు లైవ్లో చెప్తున్నామంటే అందరికీ తెలియాలి ఎగ్జాంపుల్స్.
అవును.
సో విష్ణు సహస్రం మనకు లోటు చేస్తుందని అనుకోకూడదు. హాయిగా అన్నీ ఇస్తుంది. మెయిన్గా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాన్ని ఇస్తుంది, స్వానుభవంతో చెప్తున్నాను.
ఓకే, ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.